హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి మనము వెజిటేబుల్స్తో శాండ్విచ్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. దానికి గాను ఏమేమి కావాలో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్. ఇవి వచ్చేసి స్వీట్ కార్న్ నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక బౌల్ అనేది తీసుకొని దీంట్లో మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాము. క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్, క్యాబేజ్ తురుము, అలాగే స్వీట్ కార్న్. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ వరకు chilli flakes, half spoon pepper powder, అలాగే కొద్దిగా మిక్స్డ్ హర్బ్స్, తర్వాత వచ్చేసి వెజ్ మయోనైస్ అనేది యాడ్ టూ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మిక్చర్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన మిశ్రమాన్ని కాసేపు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నేను శాండ్విచ్ కోసం శాండ్విచ్ బ్రెడ్ టూ స్లైసెస్ తీసుకున్నాను.
Come on now.
ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ పైన మనం బటర్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఒక ఒక బ్రెడ్కి వచ్చేసి ఇలా పైన వైపు బ్రెడ్ ఒక బ్రెడ్కి వచ్చేసి ఇలా పైన వైపు బటర్ అప్లై చేసుకోవాలి. అండ్ సెకండ్ బ్రెడ్కి వచ్చేసి ఏ వైపునైతే మనము బటర్ అప్లై చేసుకుంటామో ఆ ఆ సైడ్ అనేది కిందికి ఉండేలాగా చూసుకోవాలి.
Mm-hmm. Come on now.
ఎందుకంటే మనం పైన ఒక బ్రెడ్ కింద ఒక బ్రెడ్ పెడతాం కాబట్టి బటర్ రాసిన వైపు అనేది ఈ ఈ బ్రెడ్కి అనేది కింది వైపు ఉండాలి, ఈ బ్రెడ్కి అనేది పైన వైపు ఉండాలి.
Baby. Come on now.
ఇలా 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 పెట్టి శాండ్విచ్ ప్రిపేర్ చేసాం కాబట్టి ఈ వైపున బటర్ అప్లై చేసి ఉండాలి అండ్ సెకండ్ బ్రెడ్కి ఈ వైపున బటర్ అప్లై చేసి ఉండాలి. సో ఇప్పుడు మనం బటర్ అప్లై చేసుకుందాము.
Mm-hmm. Uh-huh. Uh-huh.
ఇప్పుడు చూడండి, నేను ఈ రెండు బ్రెడ్ స్లైసెస్కి బటర్ అప్లై చేసుకున్నాను. అది కూడా ఒక పైన వైపు మాత్రమే అప్లై చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక బ్రెడ్ స్లైస్ని ఇలా రివర్స్ చేసుకోండి. ఇలా రివర్స్ చేసుకొని దీనిపైన మనం తయారు చేసుకున్న వెజిటేబుల్ మిక్చర్ ఉంది కదా, దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా నీట్గా అప్లై చేసుకోవాలి వెజిటేబుల్స్ అన్నీ. ఇప్పుడు దీనిపైన ఒక చీజ్ స్లైసెస్ని పెట్టుకుందాము. ఇలా చీజ్ స్లైస్ని పెట్టుకున్న తర్వాత రెండవ బ్రెడ్ని రెండవ బ్రెడ్కి వెనక వైపున ఈ వైపున మనము టమాటో సాస్ అప్లై చేసుకుందాము. ఇలా టమాటో సాస్ని వేసుకొని దీన్ని బ్రెడ్ మొత్తానికి ఈవెన్గా అప్లై చేసుకుందాము. ఇలా టమాటా సాస్ అప్లై చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ని అనేది ఇలా రివర్స్లో దీనిపైన పెట్టాలి, సెకండ్ బ్రెడ్ పైన పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ బ్రెడ్కి పైన వైపు బటర్ ఉంది, అలాగే సెకండ్ బ్రెడ్కి కింది వైపు బటర్ ఉంది. ఇప్పుడు దీన్ని గ్రిల్ చేసుకుందాము. ఇక్కడ నేను వచ్చేసి ఎలక్ట్రికల్ గ్రిల్ అనేది యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మీ వద్దన ఇది మీ మీ దగ్గర ఇది లేకపోతే మీరు నార్మల్గా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి దానిపైన కూడా శాండ్విచ్ని గ్రిల్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు దీంట్లో ఎలాగ ఎలా చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఈ గ్రిల్ మెషిన్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం తయారు చేసుకున్న శాండ్విచ్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఈ శాండ్విచ్ అనేది నేను ఇలా ప్లేస్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా క్లోజ్ చేసిన తర్వాత నేను స్విచ్ అనేది ఆన్ చేశాను. ఇక్కడ చూడండి, టూ లైట్స్ కనిపిస్తున్నాయి. మనకి ఇది కుక్ అయిన తర్వాత ఇక్కడ ఉన్న లైట్ అనేది ఆఫ్ అయిపోతుంది. సో అప్పుడు మనకి ఇండికేట్ ఏంటంటే శాండ్విచ్ రెడీ అయిందని. సో ఇది గ్రిల్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం.
Blue is I'm pink.
చూడండి, ఇప్పుడు ఇది లైట్ అనేది ఆఫ్ అయిపోయింది. సో నేను స్విచ్ కూడా ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు మన శాండ్విచ్ ఎలా వచ్చిందో చూద్దాము. చూస్తున్నారు కదా, బాగా గ్రిల్ అయింది. లైన్స్ కూడా మనకి చక్కగా గ్రిల్ అయినట్టుగా లైన్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాము. చూడండి, నేను ఇలా హాఫ్ కేక్ కట్ చేశాను మధ్యలోకి. ఇప్పుడు చూద్దాము ఇది ఎలా ఉందో. ఇది కింది వైపు పూర్తిగా కట్ అవ్వలేదు, నేను మళ్ళీ ఒకసారి కట్ చేసి చూపిస్తాను. సౌండ్ వింటున్నారా ఎలా వస్తుందో, ఎలా ఉందో చూపిస్తాను. వావ్, చూడండి, మన మనం స్టఫ్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కనిపిస్తూ ఎంత ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. ఇలా తయారు చేసుకున్న శాండ్విచ్ని ఇమ్మీడియట్గా వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thank you.